శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అత్యంత శక్తివంతమైనది, అందరూ సులభంగా చదువుకోగలిగినది అయినటువంటి చతుర్దశనామ స్తోత్రమును ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది అత్యంత సులభమైనటువంటి స్తోత్రము, చాలామందికి తెలుసు కూడా ఉండవచ్చు. ఈ నామాలు చదువుతూ దీనికి చతుర్దశనామ స్తోత్రము అని స్తోత్రంగా చదివినప్పుడు పేరున్నది. వీటిని విడిగా చదివినప్పుడు మరొక రెండు నామాలను పెట్టుకుని షోడశ నామాలు కూడా పదహారు నామాలుగా కూడా చదవచ్చు. ఈ చతుర్దశ నామ స్తోత్రాన్ని కానీ ఆ పదహారు నామాలు కానీ చెబుతూ దత్తాత్రేయ స్వామి వారికి ప్రదక్షిణలు చేసినట్లయితే మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ యథాశక్తి చేసినట్లయితే ఖచ్చితంగా అతి తొందరగా మనోభీష్టములు నెరవేరుతాయి, దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తుంది అని మనకు ప్రతీతిగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వినియోగించుకొని దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నాన్ని చేయండి. మొదటగా దత్తాత్రేయ స్తోత్రాన్ని చెప్పి విడిగా నామాలను తర్వాత చెబుతాను. వరదః కార్తవీర్యాదిరాజరాజ్యప్రదో నగః విశ్వశ్లాఘ్యోమితాచారో దత్తాత్రేయో మునీశ్వరః పరాశక్తి పదాశ్లిష్టో యోగానందః సదోన్మదః సమస్తవైరితేజోహృత్ పరమామృతసాగరః అనసూయాగర్భరత్నం భోగమోక్షసుఖప్రదః. ఇవి చతుర్దశ నామస్తోత్రము. నామాన్యేతాని దేవస్య చతుర్దశ జగద్గురో హరేహే దత్తాభిధానస్య జప్తవ్యాని దినే దినే. దినే దినే ప్రతిరోజు కూడా దీనిని చదివినట్లయితే దైవస్య చతుర్ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దత్తాభిధానస్య మనోభీష్టం అనుగ్రహముతో మనోభీష్టములన్నీ కూడా తీరతాయని ఫలశ్రుతిలో చెప్పడం జరిగినది. కానీ ఆ భోగమోక్షప్రద అనేటువంటి నామం దగ్గర దాకా చదివి ఆపినా కూడా సరిపోతుంది. ఇది చతుర్దశ నామస్తోత్రము. దీన్ని విడిగా చదవాలి అనుకుంటే ఓం శ్రీ వరదాయ నమః, ఓం శ్రీ కార్తవీర్యాదిరాజరాజ్యప్రదాయ నమః, ఓం శ్రీ అనగాయ నమః, ఓం శ్రీ విశ్వశ్లాఘ్యాయ నమః, ఓం శ్రీ అమితాచారాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ మునీశ్వరాయ నమః, ఓం శ్రీ పరాశక్తిపదాశ్లిష్టాయ నమః, ఓం శ్రీ యోగానందాయ నమః, ఓం శ్రీ సదోన్మదాయ నమః, ఓం శ్రీ సమస్తవైరితేజోహృతే నమః, ఓం శ్రీ పరమామృతసాగరాయ నమః, ఓం శ్రీ అనసూయాగర్భరత్నాయ నమః, ఓం శ్రీ భోగమోక్షసుఖప్రదాయ నమః, ఓం శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః.
ఓం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి సద్గురు పాదుకాభ్యాం నమః అని ఈ శ్రీ స్వామి నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క ఇద్దరి నామములు, అవతార నామములు కూడా చేర్చుకుని చదివితే షోడశనామ ముళ్ళుగా షోడశనామ స్తోత్రంగా కూడా మారిపోతుంది. ఎలా చదివినా కూడా ఏమీ కాదు. మొదట స్తోత్రము చదివినా ఈ పదహారు నామములు చదివినా కూడా మంచిది. కానీ ఇవి చదువుతూ ప్రదక్షిణలు చేసినట్లయితే దత్తానుగ్రహము పరిపూర్ణంగా లభిస్తుంది అని తెలియని వారు చెబుతూ ఉంటారు. ప్రతీది కూడా ఎంతోమంది, ఎన్నో వందల మంది ఈ యొక్క ఆ ప్రక్రియను పరిక్రియను ఆచరించి గొప్ప ఫలితములను పొందడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారనే ఉద్దేశంతో తెలియజేయడం జరిగినది. జై గురుదత్త, శ్రీమాత్రే నమః, స్వస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్వస్తి.